పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తుల గురించి చాలా స్పష్టమైనటువంటి వివరణ బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తుల గురించి రాశాడు. అనేక మంది భక్తులు, ఆ భక్తులు చేసిన మంచి పనులు రాశాడు, చెడు పనులు రాశాడు. ఏది దాయలేదు. పరిశుద్ధ గ్రంథంలో దేన్ని దేవుడు దాచిపెట్టలేదు, అన్నిటినీ రాశాడు. మొన్న ఒక ఆయన కరపత్రికలు పంచిపెడుతూ ఒక వ్యక్తి దగ్గర కరపత్రిక పట్టుకెళ్ళి ఇస్తే ఆ వ్యక్తి అంటున్నాడు, నీ బైబులు ఎంత భూత పుస్తకమో తెలుసా నీకు అని చెప్పి ఆ పత్రికలు పంచిపెట్టేటువంటి వ్యక్తి చేత ఆదికాండం 19:36 చదివించాడు. అంటే లోతు తన యొక్క బిడ్డలతో చేసినటువంటి తప్పును చదివించాడు. చదివించి అంటాడు, బైబిల్లో ఇలా చెయ్యమని ఉంది, ఇది నువ్వు చేస్తావా? ఎంత తప్పు రాశాడు చూసావు బైబిల్లో, ఇలాంటి తప్పులే రాశాడు బైబిల్లో, ఇలాంటి దరిద్రం ఉంది బైబిల్లో, ఇలాంటి భూతపత్రం నమ్మట మమ్మల్ని అని చెప్పి పాప ఆ సేవకుని చాలా ఇబ్బంది పెట్టారు. పాప ఆ సేవకుడు నోట్లో మాట్లాడక ఏమీ మాట్లాడలేదు. కానీ నేను మంచి విషయం చెప్తాను. బైబిల్లో ఒక భక్తుడు లేకపోతే ఒక వ్యక్తి చేసినటువంటి తప్పు అది. కానీ నీ పురాణాలు నువ్వు చదివావు ఎప్పుడైనా? నీ ఇతిహాసాలు చదివావు ఎప్పుడైనా? మీ భారతం చదివావు ఎప్పుడైనా? మీ భాగవతం చదివావు ఎప్పుడైనా? నీ రామాయణం చదివావు ఎప్పుడైనా? నా దగ్గర ఇది మనుధర్మశాస్త్రం అని ఒక పుస్తకం ఉంది. అది సహోదరులు సాంబశివరావు గారు రాశారు పుస్తకాలు. 2 పుస్తకాలు రాశాడు ఆయన. టైటిల్ నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ అందులో మనుధర్మశాస్త్రంలో లేకపోతే హిందూ పురాణాల్లో హైందవులు దేవుళ్ళుగా కొలుస్తున్నటువంటి వారు చేసినటువంటి జగుప్సాకరమైనటువంటి కార్యాలన్నీ ఉన్నాయి. నేను ఒక 30-40 పేజీలు చదివాను. చదువుతుంటే ఎంత దరిద్రం ఉంది ఏంటిరా బాబు ఇందులో అనుకున్నాను. కారణం ఏంటంటే బైబిల్లో కూడా తప్పులు ఉన్నాయి, నేను కాదంటలేదు. ఏ తప్పులు? మనుషులు చేసిన తప్పులు. కానీ పురాణాల్లో ఉన్న తప్పులు ఎలాంటివో తెలుసా అండి? దేవుళ్ళు చేసిన తప్పులు, అవి మనుషులు కాదు.
దేవుళ్ళుగా పూజించేవారు, దేవుళ్ళుగా పూజింపబడుతున్న వారు చేసినటువంటి తప్పులు. ఒక ఆయన అదే చెప్పుకోవడానికి కూడా సిగ్గుసేటు, అంత దరిద్రంగా ఉంటాయన్నమాట. అది చదువుకోవాలి ఇంక తప్పదే, ఇక చెప్పుకోవడానికి బాగోదు. ఇంక ఇంతమందిలో అంత దరిద్రాన్ని చెప్పుకుంటే ఇక అది బాగోదు, ఇక సభా మర్యాద అనిపించదు అనమాట, అంత దరిద్రంగా ఉంటుంది. ఒక ఆయన అయితే ఆయనకే పూజ చేసేటువంటి, ఆయనకే యజ్ఞం చేసేటువంటి బ్రాహ్మణుల యొక్క స్త్రీల దగ్గరికి వెళ్ళి చాలా దరిద్రంగా ప్రవర్తించాడు. ఆయనకు పూజ చేసే పిల్లల్నే, ఆయనకు పూజ చేసే బ్రాహ్మణుల యొక్క స్త్రీలని పాడు చేసినట్లుగా పురాణాల్లో ఉంది. ఇంకో దరిద్రం చెప్పరా, ఆ బ్రాహ్మణులు శపిస్తే ఈయనకి శాపం తగులుతుంది. అది బ్రాహ్మణుడు శపిస్తే దేవుడిగా పూజింపబడుతున్న వాడికే శాపం తగులుద్ది. మరి ఇది ఎక్కడ దరిద్రమో తెలియదు. అంటే దేవుడు అనబడిన వాడికంటే బ్రాహ్మణుడే గొప్పోడు కదా. ఇంకో దరిద్రం చెప్పరా, brahma అనేవాడు సరస్వతి అనేటువంటి ఒక అమ్మాయిని తయారు చేస్తే అమ్మాయి అందాన్ని చూచి మోహించి, ఇంక చెప్పుకోకూడదు దరిద్రం, అమ్మాయిని వివాహం చేసుకున్నాడట. ఇలాంటివి ఒకటి రెండు కాదండి. నా దగ్గర పుస్తకం ఉంది, మీరు ఎవరైనా చదవాలనుకుంటే ఇంటికి వచ్చి చదివట్టుకి వెళ్ళొచ్చు. పుస్తకం మాత్రం ఇంటికి ఇవ్వరు. దేవునికి స్తోత్రం. నా దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయి. ఇది భారతం భాగవతం అని ఒక పుస్తకం ఉంది. అది రంగనాయకమ్మ గారు రాసినటువంటి పుస్తకాలు. నేనంటాను ఇలాంటి వాళ్ళందరికీ ఈ పుస్తకాలు చదవండి ఒకసారి, బైబిల్ చదివే ముందు. మీ పురాణాలు చదవడం మానేసి బైబిల్ ఎవడో అది తప్పు ఉందని చెప్పగానే అది పట్టుకుని వేలాడటం కాదు, ఇది చదవండి, మీ పురాణాలు చదివి అప్పుడు మా బైబిల్ దగ్గర రండి. ఇందులో మనుషులు చేసిన తప్పిదాన్ని బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకు చెప్పాడో తెలుసా? మంచి చేస్తే ఎలా దీవించబడతారో, చెడు చేస్తే ఎలాగూ శపింపబడతారో, చెడు చేసిన వారిని దేవుడు ఎలాగూ శపించాడో, ఎలాగూ వారి సంతానాన్ని ఇబ్బంది పెట్టాడో, దీవించబడిన లేకపోతే దేవునికి లోబడిన వారిని ఎలాగూ దీవించాడో బైబిల్లో చాలా స్పష్టంగా రాశాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం విందాం, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఈ మాటలన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇంతకుముందు మాటలన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, బైబిల్ మీద తప్పు ప్రసారం చేస్తున్నారు కాబట్టి వారికి చెప్పడం, అంతేగాని హిందువుల్ని కించపరచడం నా ఉద్దేశం కాదు, లేకపోతే వాళ్ళని అవమానపరచడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే హిందువుల్లో చాలా మంచి మంచోళ్ళు ఉన్నారు, పరమత సహనం కలిగిన వాళ్ళు ఉన్నారు, అందులో చెడ్డోళ్ళు ఉన్నారు. ఇది చెడ్డవారికి సమాధానమే తప్ప మంచివారికి అది సమాధానము కాదు.